జాన్ బాబు వాళ్ళు చెల్లెలు కూతురు మళ్ళీ నా పక్క వచ్చింది. ఇందాకలేమో జాన్ బాబు కూతురు అనగా, జాన్ బాబు వాళ్ళు చెల్లి కూతురు అనగానే ఇదిగో వచ్చేస్తుంది, నాతో ఆడుతుంది ఎక్కువ. అది చూడు వెనక్కి వెళ్ళిపోతుంది. Praise the Lord. అయ్యి ప్రైజ్ the lord. అయ్యా దొంగట ఆడుతుంది, దొంగట. అమ్మ అమ్మ అమ్మ, praise the Lord, praise the Lord చెప్పు, ప్రైజ్ the lord చెప్పు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా. ఏటమ్మా లుక్ ఎలా చూస్తుంది నాకు? చూసారా అందరూ? చూసారా ఎలా చూస్తుందో? చిన్నపిల్లలది పరలోక రాజ్యం. ఇదిగో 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 ఇటు వస్తుంది, మళ్ళీ ఇటు వస్తుంది, ఇటు వస్తుంది, ఇదిగో ఇటు వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి. హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా చెప్పు, హల్లెలూయా, హల్లెలూయా చెప్పు. అమ్మా నీ పిల్లక బాగుందమ్మా, నీ పిల్లక బాగుంది. ఉండు, ఉండు. నాకు పెట్టి, నాకు పెట్టి, ముద్దు పెట్టి. అమ్మమ్మ పెట్టి, అమ్మ పెట్టమ్మా, పెట్టి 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 పెట్టి.